ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు కావస్తుంది ఏడు నెల ఏడు నెలలు ఈ రాష్ట్రంలో ఏడు నెలలు ఎంత అభివృద్ధి జరిగింది అని సంక్షేమ పథకాలు జరిగినావు మీ అందరికీ తెలుసు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం బీసీలకి న్యాయప చేయకుండా బీసీ కార్పొ కార్పొ కార్పొరేషన్ ఏర్పాటు చేసి బీసీని మోసం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు బీసీలకి ఎక్కడ న్యాయ పైస వేయలేదు గత ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిది ఎన్నో కోట్లు ఇచ్చాం బీసీలకి ఈరోజు రోజు పైస లేకుండా మాట్లాడుతున్నారు ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు విడుదల చేసింది ఈరోజు ఎంత ఇబ్బంది ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా బీసీలకి ఆదుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఎన్నో చెప్తారు మూతబడిన ఆ రోజు పేదలు తిన్న అన్న మూ మూచేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం వచ్చిన నెల లోపల అన్న కేటం ఆయన సూపర్ సిక్స్ భాగంగా పెన్షన్ నాలుగు నాలుగు వేలు ఇస్తామంటే ఏప్రిల్ నుంచి నాలుగు వేలు ఇచ్చాము ఒకేసారి నాలుగు మూడు ఏడు వేలు ఇచ్చాం గత ప్రభుత్వం పెంచుకుంటూ పోతానని ప్రతి సంవత్సరం రెండు వందల యాభై పెంచుకుంటూ పోతూ వెయ్యి పరిక ఐదేళ్ళు పట్టింది ఈరోజు అప్పుడే వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు సూపర్ సిక్స్ లేదు కాలు శిక్ష అయిపోయింది చంద్రబాబు ఏడు ఒక్కోడు మాట తప్పాడు అది తప్పాడు మేము గత ప్రభుత్వం మీ ప్రభుత్వం వచ్చింది ఏడు నెల అయింది మీరు చేయండి ఎన్నో సంక్షేమ పథకాలు చేశాం ఆరు వేలు పెంచం నాలుగు నుంచి నాలుగు వేల ఆరు వేలు పెంచం చేశాం ఇది సూపర్ భాగంగా ద్వీపం పథకం కింద సిలిండర్ ఇస్తున్నాం ఈరోజు పంచాతీ నిధులు ఇస్తున్నాం ఎమ్మెల్యే నిధులు ఇస్తున్నాం జెడ్పీకి ఇస్తున్నాం మండలానికి ఇస్తున్నాం మీరు ఏ రోజున ఎక్కడైనా ఒక రోడ్డు వేసారా మీరు ఐదేళ్ళలో అది చెప్పండి ఫస్ట్ ఈరోజు ప్రతి గ్రామంలో నిధులు పంచాయతీలకి కానీ మండలానికి కానీ రోడ్ల మీద రోడ్డు వేస్తున్నాం ఈరోజు మీరు ఆలోచించండి చేయండి ఈరోజు ఐదేళ్ళలో ఎక్కడైనా మెయిన్ రోడ్డు వేసారా మేము వేసిన రోడ్డు తిరిగినారు మీరు ఈరోజు రోజు లేని రోడ్లు చేశాం జనవరి పద్నాలుగు కల్లా కల్లా ఈ రాష్ట్రంలో గుంత లేని రోడ్డు కావాలా ఆంధ్రప్రదేశ్ కావాలంటే ఎంత ఎమర్జెన్సీగా కష్టపడి మనవాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వం కష్టపడి నిధులు తెచ్చి రోడ్లు గుంత లేని రోడ్లుగా చేశారు మీరు ఏం చేస్తున్నారు ఊగా కలువులు మాట చెప్పి ఇంకా మీకు ఆ ఊహ విషయం ముందేమో ఆశిస్తున్నారు అది జరిగిన పని మీరు మోసం చేసి ప్రజలు మబ్బ ఎన్నో అబద్ధం చెప్పి మీ చిన్న చంపి ముఖ్యమంత్రి అయిన ఘనత మీకుంది ఈరోజు ఎన్ని అరాచకలు చేశారు బీసీల మీద ఎస్సీల మీద ఎంత ఘాటుగా డాక్టర్ సుధాకరని చంపారు మీరు ఒక డాక్టరు గవర్నమెంట్ డాక్టరు ఆయన్ని ప్రభుత్వ సౌలభ్యం సరిగ్గా లేదు హాస్పిటల్లో మాస్కులు లేవు ఇంజెక్షన్ లేదంటే ఆయన ఒక తిక్కువ చేసింది చంపారు మీరు దాన్ని ఆలోచన చేయండి ఈరోజు ఒక ఎమ్మెల్సీ డ్రైవర్ డ్రైవర్ని ఇంటికి పోస్ట్ మార్ట్ పంపించారు మీరు అది మర్చిపోనారేమన్నారు మీ ప్రభుత్వం మొన్న ఏమో మాట్లాడుతూ ఈ రోజు ఆదుకున్నాం పార్టీ సంబంధం లేదు పార్టీ సంబంధం లేదు ఆ కుటుంబాన్ని ఆదుకున్నాం పొరపాటు జరిగింది ఎవరు అయితే శిక్ష పడ పడేవారు పోరాడుతున్నాం ఎవరు పార్టీ సంబంధం లేదు దీనికి ఈరోజు ఆ అమ్మకి ఆ ఫిల్డ్ ఎస్టెంట్ భార్యకి అంగన్వాడి ఆయిస్తా అని చెప్పాం పిల్లల్ని మా ఎంపీ గారు వాళ్ళ పిల్లలు ఎంతవరకు చదువుతో అంత చదువుస్తా అని చెప్పాం మీరు ఎప్పుడన్నా ఎన్న గత ప్రభుత్వంలో చనిపోతే ఇంటికో పరాశం రోజులు ఉన్నావా ఈ రోజు నెంబర్ వచ్చారా మీకు ఒక కురువ సిద్ధప్పని అతి దారుణంగా నరికిరారు మీరు ఆ రోజు మీరు ఎక్కడన్నా మేము సానుభూతి తెలిపారా మీరు ఎక్కడ లేదు ఊకే వచ్చి శవరాజకీయం నేర్చుకున్నారు శవరాజకీం చేస్తున్నారు మీరు ఆ శవరాజకీలు రాజకీయాలు ప్రజలు నమ్మరు నమ్మబోరు ఎందుకంటే మీరు దాన్ని సేవల్లో లాస్ట్కి మీ పరిస్థితి ఎట్లా అయిందంటే ఇంకెవరన్నా చంపేకి చెంపి మరీ ఓట్లు వేసుకున్న పరిస్థితి ఉన్నారు మీరు అది జరిగిన పని ప్రజలు మారినారు ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు నారా లోకేష్ సాధ్యమని పవన్ కళ్యాణ్తో సాధ్యం రాష్ట్రం బాగుపడాలంటే లోకేష్ కావాలా లోకేష్ ఉండాలా చంద్రబాబు ఉండాల ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా చాలా కష్టపడుతున్నారు గ్రామ పంచాయతీ నిధులు తెచ్చారంటే ఒక పవన్ కళ్యాణ్ గ్రామ మంత్రి ఉండి ఈ రాష్ట్రంలో ఒకేసారి గ్రామ సభ పెట్టింది ఒక పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు ఈ మూడు కూటమి కూటమి నాయకులు ఉన్నంత రాష్ట్రంలో వేరే ప్రభుత్వం రాదు వేరే రాజకీయం రాదని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందుకు నమస్కారం నా పేరు మాన్వి దేవేంద్రప్ప కురవ కార్పొరేషన్ చైర్మన్